ఇండియాలో అలాంటి కేసెస్ ఒక బర్డ్ నుంచి హ్యూమన్ కి వచ్చినట్టు ఎప్పుడూ రిపోర్ట్ కాలేదు. And concern medical officers of Badampudi village లో కూడా మేము డిస్కస్ చేసాము, మాట్లాడేసాము. అలాంటి ఏం కేసెస్ కూడా రిపోర్ట్ అవ్వలే. మనకు రిపోర్ట్ అయింది బర్డ్ ఫ్లూ వైరస్ ఉందని ఆ పర్టికులర్ పోల్ట్రీ బాదంపూడి విలేజ్ లో ఉన్నది మాత్రమే నేను వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అదే ఇన్ఫర్మేషన్ ని, there are no such reports of bird నుంచి హ్యూమన్ కి స్ప్రెడ్ అయినట్టు ఏమీ లేవు. సో మనం ఇప్పుడు ఏం ప్రికాషన్ తీసుకోవాలి అంటే, well boiled chicken and well boiled egg. So 70 degree Celsius పైన ఆ వైరస్ సర్వైవ్ అవ్వదు కాబట్టి, మన boil temperature is 100 degree Celsius కాబట్టి ఎలాంటి ట్రాన్స్మిషన్ జరగదు అనే మెసేజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అన్నెసెసరీ పానిక్ అవసరం లేదు. నార్మల్ గా ఎనీ ఫ్లూ వస్తే మనం ఏం చేస్తాం? మన హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ, మాస్క్ వాడుకోవడం కానీ, అలాంటి ప్రాపర్ టెక్నిక్ తోటి మనం ఉంటే సరిపోతుంది. That especially that 10 kilometre పరిధిలో ఉన్న పీపుల్ కూడా చెప్తున్నాము. Information that is a false news. నిన్న మనకు పాజిటివ్ వచ్చిన ఏవియన్ ఫ్లూ మనకు ఒక పోల్ట్రీలో వచ్చినది ఏదో హ్యూమన్ కి వచ్చినట్టు కొన్ని న్యూస్ లో వచ్చినాయి. That is a false news అనేది మళ్ళీ చెప్పుకుంటున్నాను. Please create awareness among the public also. Request media also to send this news. దీని గురించి ఏమైనా official information, please take it only from the district collector. So ఎవరితోట అడిగి సమ్ గాసిప్ లాగా వినేసి అది న్యూస్ గా దయచేసి పెట్టకండి. ఏమైనా అఫీషియల్ న్యూస్ మీకు కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలంటే, please reach out to the district collector. I will give you the actual information so that we can avoid such fake news. Thank you very much.